ఆరోగ్యకరమైన కావలిని తయారు చేసుకుందామని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. కావలిలో క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ కావలి ఆర్డీఓ కార్యాలయం నుంచి మినీ స్టేడియం వరకు త్రీ కే రన్ నిర్వహించడం జరిగింది. Medicover Hospital, Indian Medical Association, Red Cross, Nalanda Schools, Kids Schools, Rotary Club ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై ఈ రన్లో పాల్గొనడం జరిగింది. అనంతరం కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలిలో కొంతమంది యువత క్యాన్సర్ బారిన పడడం ఆందోళనకరమని పేర్కొన్నారు. ఇందుకు గతంలో కొంతమంది చేసిన పనులేనని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కావలి ప్రాంతంలో ఎక్కడైనా గంజాయి అమ్మినా, సేవించినా తన దృష్టికి తీసుకురావాలని ఈ మేరకు ఆయన పేర్కొనడం జరిగింది. క్యాన్సర్ రహిత కావలిని తయారు చేసుకుందామని ఈ సందర్భంగా ఆయన పేర్కొనడం జరిగింది. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు మరింత ఎక్కువగా చేసేలా తమ వంతు ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని టీమ్ సేవియర్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
కావలిలో ఉండటం కావలి ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. మీ అందరి ఆధ్వర్యంలో కావలి ఇంకా అభివృద్ధి చెందుతుంది. అందరూ కలిస్తేనే విజయం. ఒకరు కొంతమంది డెవలప్మెంట్ చూస్తారు, కొంతమంది హెల్త్ని చూడాలి, కొంతమంది సర్వీస్ చూడాలి. అన్నీ కలగలిపితేనే మీ ప్రాంత అభివృద్ధి. ఈ రోజున ఎంతో సేవా సంస్థలు కావలిని ఒడిసి పట్టుకుని ఈరోజు కావలి అభివృద్ధి కోసం అందరూ కూడా పనిచేస్తున్నారు. తప్పకుండా లోకల్ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా మీకు నేను తోడుగా ఉంటాను, నీడగా ఉంటాను, అండగా ఉంటాను. నా వంతు నా కర్తవ్యాన్ని ఎప్పుడు కూడా మీతో పాలు పంచుకోవడానికి కావలి ఎమ్మెల్యే ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఒకటే ఈ కావలి మనది. నేను అందుకనే ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నేను పెట్టినటువంటిది ఈ దేశం మనది, ఈ కావలి మనది. అందుకని జెండా నీడన బతుకుతున్నాం అనే దానికి జాతీయ జెండాని ఆవిష్కరిస్తూ మన కావలిని ప్రేమిద్దామని అనే దానికి నిదర్శనంగా ఈ లవ్ కావాలనేటువంటి ఒక సెల్ఫీ పాయింట్తో నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించాను. అంటే మన అందరిలో కూడా భావాలు మాతృభూమి, మా తల్లిని ఎంత ప్రేమించాలో అంత విధంగా మనం జన్మించిన మన ప్రాంతాన్ని కూడా అభిమా అభిమానించాలి, ఆరాధించాలి, గౌరవించాలి. కాబట్టి మన కావలిని మనం బాగు చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది కాదు, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల దగ్గర నుంచి కావలిలో ఉన్నటువంటి సిటిజన్స్ దగ్గర నుంచి అందరం కలిసి చేస్తేనే మన కావలి అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యమైనటువంటి కావలిగా, ఆర్థికంగా ఉన్నటువంటి కావలిగా, అన్ని వసతులు ఉన్నటువంటి కావలిగా, కావలి అనేది మీ ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో నేను చేస్తున్నటువంటి కృషికి మీరందరూ కూడా నాతో తోడుగా రండి అని చెప్పి ఈ సందర్భంగా అందరం కూడా కొనియాడుతూ, ఈరోజు రోటరీ క్లబ్, నేను మొన్నటి రోజున లోకేష్ గారు, మా నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు పుట్టినరోజు నాడు ఈ సర్వైవల్ క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ మీద ఫస్ట్ నేను కూడా దానికి సంబంధించినటువంటిది పెడదామనే ఉద్దేశంతో తీసుకున్నప్పుడు రోటరీ క్లబ్ వారు ఆల్రెడీ దాంట్లో ముందుకు వచ్చి ఉన్నారని కూడా తెలిసింది. మేము కొన్ని వ్యాక్సిన్స్ కోసం ఢిల్లీలో అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మా నాకు తెలిసింది. అయితే నెక్స్ట్ ఇయర్కి దీన్ని మేము కూడా ప్లాన్ చేద్దామనే ఉద్దేశంతో కూడా ఉన్నాం. తప్పకుండా రోటరీ క్లబ్తో కానీ రెడ్ క్రాస్తో కానీ కలిసి మన కావల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నేను ఎమ్మెల్యే నాటికి గంజాయి వనంగా ఉన్నది. నేను ఎలక్షన్ ముందు అందరికి కూడా హామీ ఇచ్చాను, కావలిలో గంజాయి లేకుండా చేస్తానని. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీలోనే ఎప్పుడు కూడా సంకల్పం మీలోనే వస్తేనే సక్సెస్ ఉంటుంది. ఈ మా వయసులో వచ్చే సంకల్పం కంటే మీ వయసులో వచ్చే సంకల్పం విజయానికి దగ్గర చేస్తుంది. కావలిలో ఇప్పుడు కొత్తగా ట్రెండ్ గంజాయిని ఎప్పుడైతే నేను బంద్ చేపించానో, గంజాయిని వీలైనంత వరకు అందుబాటులో తీసుకురాకుండా ఉన్నాము. ఒక్కసారి మీకు ఎక్కడన్నా కూడా గంజాయి తాగేవాళ్ళు ఉన్నా అమ్మేవాళ్ళు ఉన్నా దయించి నా కాళ్ళకి చేయండి, ఎవరికి చెప్పను. తప్పకుండా దాన్ని నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీంట్లో మీరు అందరూ కూడా సహకరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎప్పుడైతే గంజాయి నిర్మూలన జరుగుతుందో ఇమ్మీడియట్లీ మెడికల్ షాపుల్లో ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ పేరు ఇది ఇప్పుడే చెప్పారు, టెల్డా అనే ఏదో అన్నారు, నాకు కరెక్ట్గా వొకాబులరీ రాలేదు. ఆ ట్యాబ్లెట్ని ఈ కూల్ డ్రింక్ షాపుల్లోనే ట్యాబ్లెట్లు అమ్ముతున్నారు, ఈ డిస్టిలరీ వాటర్ అమ్ముతున్నారు, చిరంజీస్ అమ్ముతున్నారు. అక్కడే ఆ ట్యాబ్లెట్ని డిస్టిలరీ వాటర్లో మిక్స్ చేసి చిరంజీస్ ద్వారా ఐవి ద్వారా వాళ్ళు చేసుకొని ఈరోజు మత్తుకు బానిస అవుతున్నారు. ఈ రోజు నాకు తెలిసి కావల్లో యాభై తొమ్మిది మంది యువకులు బిలో ట్వంటీ ఫోర్ ఇయర్స్, అంటే నేను ఎలక్షన్లప్పుడు తిరిగినప్పుడు చాలా మంది తల్లులు నాతో చెప్పింది, మా బిడ్డలు ఇంటికి వచ్చే టయానికి ఏ స్థితిలో ఉన్నారో తెలీదు, తల్లిని తెలీదు, తండ్రిని తెలీదు, సోదరుని తెలియకుండా వాళ్ళు మత్తులో వచ్చి ఇంటిలోనే లేనిపోని పనులు చేస్తున్నారయ్యా, నువ్వన్నా వచ్చి దాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు పాతూరులో ముఖ్యంగా చాలా మంది తల్లులు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ వాళ్ళని ఈరోజు టెస్ట్ చేపిస్తే, నేనే బసవతారకం హాస్పిటల్కి పంపిస్తే పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు కూడా ఈ రోజున క్యాన్సర్ వచ్చింది. దానికి నేను ఆ డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు అడిగినప్పుడు, హైదరాబాద్ పోయినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పింది, ఆ ట్యాబ్లెట్ని మినిమం మ్యాక్సిమం థర్టీ టైమ్స్ దాన్ని కానీ వాడటం జరిగితే తప్పకుండా క్యాన్సర్ వస్తుంది. మేము దాన్ని రీసెర్చ్ చేయించాం. ఆ ట్యాబ్లెట్ని ఐవీగా వాడినందువల్ల వాళ్ళకి క్యాన్సర్ వస్తుందని చెప్పారు. ఈరోజు యాభై తొమ్మిది మంది విద్యార్థులు క్యాన్సర్ బారిన పడి కావల్లో ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, కావాలని కాపు కాసుకోవాల్సినటువంటి బాధ్యత లేక ప్రవర్తించిన విధి విధానాల వల్ల ఈరోజు మన యువకులు అన్యాయం జరిగింది. అందుకనే మన అందరం కూడా తప్పకుండా కావలిలో క్యాన్సర్ నిర్మూలన కోసం పనిచేద్దామని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ, అందరం కూడా ఈరోజు ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు మీరు అందరూ కూడా ఆరు నెలలకు ఒకసారి లేదా మూడు నెలలకు ఒకసారి కండక్ట్ చేయండి. అందరం పాల్గొందాం. ఇంకా ఎక్కువ మందిని పాల్గొనేటట్టు నేను కూడా బాధ్యత తీసుకుంటాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రకృతి మనకు వంద సంవత్సరాలు జీవించాలని మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే, ఏదో ఒక కారణాల వల్ల మనకు తల్లిదండ్రులు ప్రసాదించిన మన జన్మని మనకై మనమే చేతులారా అతి తొందరలోనే చనిపోయేటట్టు చేసుకోవడం అనేది కర్తవ్యం కాదు. మనం మనకి దేవుడు జన్మనిచ్చాడు, తల్లి తపనతో మనకు బిడ్డనిచ్చింది, తండ్రి మన నుదుటి రాతను రాసి మనల్ని పెంచుతున్నాడు. కానీ మనం ఈ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మనం దుర్వినియోగం చేసి మనం మనం అతి చిన్న వయసులోనే మన ప్రాణాలు కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి క్యాన్సర్ మహమ్మారి నుంచి మన అందరం కాపాడే విధంగా, కావలిలో క్యాన్సర్ లేని కావలిగా తీర్చిదిద్దే విధంగా అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా ముఖ్యంగా కావలికి సంబంధించిన ఐఎంఏ డాక్టర్ని పేరు పేరున అభినందిస్తున్నా. మీ యూనిటీ, మీ ఎబిలిటీ, మీ మీ పెర్ఫార్మెన్స్, మీ కమ్యూనికేషన్, మీరందరూ కూడా కలిసి పోయినసారి డాక్టర్స్ డే నాడు పన్నెండు వందల మంది బ్లడ్ క్యాంపుని నిర్వహించి ఈ రోజు కావలి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది డాక్టర్, రక్తం కావాలంటే గుర్తొచ్చేది కావలి. అంతటి విధంగా రెడ్ క్రాస్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, టీమ్ సేవర్స్ కావచ్చు, రోటరీ కావచ్చు, అందరం కూడా ఈ రోజు ముందుకు పోతున్నందుకు అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.